చాలామంది భగవద్బంధువులారా, ఏమిటోనండి పనులు చేద్దామంటే ఏదో చికాకులు వస్తాయి, ప్రతి చోట అడ్డంకి, ఎవడో అడ్డం పెడుతుంటాడు. నాకు అధికారం ఉందండి, అది ఉపయోగించట్లేదు నాకు ఎక్కడాను. నాకు పేరు ప్రఖ్యాతులు ఉన్నాయండి, కానీ కొన్ని పనులు అవ్వటం లేదండి. ఎందుకు? ఇలాంటి దానికోసం ఎదురులేని అధికారం కావాలి, అర్హతకి తగిన అధికారం కావాలి. అంతేకాదు, సంశయం పోవాలి, కార్యసిద్ధి జరగాలి. తర్వాత ఒకడు 100 రూపాయల కోసం పనిచేస్తాడు, వాడికి లాభం వచ్చేది 10 రూపాయలు కూడా రాదనమాట. అంటే రిటర్న్ వచ్చేది 10 రూపాయలు రాదు. అంటే 90% వృధా అవుతుంది వాడు చేసిన శ్రమంతా. అలాంటి వాళ్ళ కోసం, అంటే చేసిన పనికి తగిన ఫలితాన్ని పొందాలి అనుకునే వాళ్ళకి, చేసిన పని 10 మంది చేత అవుననిపించుకోవాలి అనిపించుకునే వాళ్ళకి ఈ మంత్రం పనిచేస్తుంది. ఇది కూడా కృష్ణ పరమాత్మని, శ్రీరామచంద్ర స్వామిని, వరాహస్వామిని ఇలాంటి అవతారాలని పొగిడేలాంటి మంత్రం. ఏమిటది? అవ్యాకృత విహారాయ సర్వ వ్యాకృత సిద్ధయే హృషీకేశ నమస్తేస్తు మునయే మౌనశీలిని. చాలా అందమైన శ్లోకం ఇది, చూడండి. అవ్యాకృత విహారాయ, నీ విహారానికి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళవు. ఇంచేత నీళ్ళలోకి వచ్చావు, అడవిలోకి వచ్చావు, స్తంభం నుంచి వచ్చావు, రాజుగారి కొడుగ్గా పుట్టావు, బ్రాహ్మణుల కొడుగ్గా పుట్టావు. అసలు నీ విహారానికి ఎక్కడయ్యా అడ్డు అదుపును? కొందరు దేవతలు ఉంటారు, అవతారం ఎత్తాలి, అవే ఈ చోట దీంట్లో నేను రాను, మరి ఎందుకు అది ఎలాగా? వాళ్ళ గొప్పతనం ఉంది. ఈయన మాత్రం ఎక్కడ కావాలంటే ఎక్కడికి వెడతాడు, అక్కడ ప్రత్యక్షమవుతాడు. అవ్యాకృత విహారాయ, ఎదురు అడ్డు దరి దాపు లేని విహారం కలిగినవాడా. సర్వ వ్యాకృత సిద్ధయే, పోను నువ్వు సాధించలేదంటూ ఉంటుందా? ఇతర దేవతలు ఉన్నారు, కొన్ని పనుల కోసం ప్రయత్నిస్తారు, సాధించలేరు. అప్పుడు మళ్ళీ పులోమని పోయి స్వామి మమ్మల్ని రక్షించు, ఆయన వాళ్ళ కోసం అవతారం ఎత్తాడు. ఇక్కడేమిటి? సర్వ వ్యాకృత సిద్ధయే, అన్ని రకములైన వాటిని కూడా ప్రయత్నం లేకుండా సంకల్ప మాత్రం చేతే సిద్ధింపజేసుకుంటాడు. కానీ అవతారం ఎత్తడం దేనికి? వాడు అడిగాడు కనుక అవతారం ఎత్తాడు. అడగకుండా ఉంటే అడగకుండానే అవతారం ఎత్తుకొని చంపేయగలడు అన్నింటినీ కూడా. కానీ కుదరదు, ఇక్కడ అడిగించాలి, అడిగిన తర్వాత దానికి తగ్గట్టుగా. అందుకని అంటున్నాడు సర్వ వ్యాకృత సిద్ధయే హృషీకేశ నమస్తేస్తు. ఋషికములు అంటే ఇంద్రియములు, జీవులు, వీటందరికీ కూడా అధిపతివయ్యా నువ్వు. ఋషికేశ నమస్తేస్తు మునయే మౌనశీలిని. కాస్త తెలిస్తే బడబడబడ వాగేవాడు లోకంలో బోళ్ళంతమంది. ఎంత ఉన్నవాడు మునయే, మౌనంగా ఉంటాడు ఎప్పుడు కూడాను. మౌనశీలినే, మౌనమైన సరదా. మీరు పురాణాల్లో చూడండి, దేవతను తాడియా చంపేసాడు వాడు, ఇంతసేపు మాట్లాడతారు. ఆహా, ఇలా ముందే తెలుసయ్యా, నీ ఇల్లు బంగారంగా ముందే తెలిస్తే చెప్పచ్చు కదా. లేదు, మునయే మౌనంగా ఉంటాడు, అంతా వింటూ ఉంటాడు, చూస్తుంటాడు. మౌనశీలిని. ఇలాంటి పరమాత్మ మాకు రక్షణ కలిగించాలి, అధికారం ఇవ్వాలి, మాకు అన్ని రకాలైన సంపదలు ప్రసాదించాలి, మాకు ఎక్కడ ఎదురులేని సంచారం శాసించగలిగే శక్తి మాకు ప్రసాదించాలి. ఇది అన్ని రకాల వాళ్ళు చదువుకోవచ్చు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పుణ్య స్త్రీలు, మరొకళ్ళు మరొకళ్ళు మరొకళ్ళు. అది వయసుతో సంబంధం లేదు. నైవేద్యం మీ ఇష్టం, దానికి కంపల్సరీ అనేం లేదు దీనికి. ఇది తమాషా. అందుకని అవ్యాకృత విహారాయ సర్వవ్యాకృత సిద్ధయే ఋషికేశ నమస్తేస్తు మునయే మౌనశీలిని. మౌనంగా ఉండేవాడు ఉండలేడు, మాట్లాడి తీరాల్సిందే. మాట్లాడే అలవాటు ఉన్నవాడు మాట్లాడకుండా ఉండలేడు, వాడు లక్షణం అది. కానీ విషయం తెలిసిండి కూడా మౌనంగా ఉండడం అది చాలా గొప్పతనం. ఇది కూడా మనకు కావాలి. మునయే మౌనశీలిని. మరి శ్రద్ధగా దీన్ని పాటిస్తారు కదా అన్నట్టు చిన్న రహస్యం, మన ఇంట్లో పిల్లల చేత సరదాగా 3 సార్లు చదివించండి అంతే. ఏ టైంలో